జిల్లా పోతిరెడ్డిపాలెం షుగర్ ఫ్యాక్టరీ ఎదురుగా వెలిసి ఉన్న శ్రీ శ్రీ స్వామి క్షేత్రంలో పదవ తేదీ ఆదివారం మాఘ అమావాస్య సందర్భంగా స్వామివారికి ప్రత్యేక పూజలు ఉదయం తైలాభిషేకం పితృతర్పణాలు కుష్మాండ దిష్టి అనంతరం శనేశ్వరస్వామి యాగం ప్రత్యేకంగా జరపబడును మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి అన్నదాన కార్యక్రమం జరుగును కావున భక్తులు అందరూ వచ్చి స్వామి వారి కృపకు పాత్రులు కాగలరని కోరుచున్నాము ఇట్లు ఆలయ సేవకులు నేను వైసీపీ పార్టీని ఈడీ తెలుగుదేశం లేక రావడం కారణం ఏంటంటే వైసీపీ పార్టీలో గ్రామాల్లో ఉండే కార్యకర్తలకు కానీ లీడర్లుగా ఉండే వాళ్ళకి కానీ వైసీపీ పార్టీలో ఉండే నాయకులు ఒక ఇద్దరు ముగ్గురు ఉండరు నాయకులు మాకు వాళ్ళు ఆ కార్యకర్తలకు ఇచ్చే స్పందన బాగలేక అనేక కాలం నుంచి సేదరన్న గిరన్న కాడ మేము అనుబంధమైన అనదములుగా ఉన్నాం కాబట్టి ఇక్కడిచ్చే స్పందన అక్కడ కార్యకర్తకి ఈట లేదని ప్రతి విలేజీలో కూడా నాకు మొరపెట్టు వాళ్ళు చాలామంది ఉన్నారు పక్క వాళ్ళలో కూడా అందుకని మనకు ఎక్కడ స్పందన ఉందో అది తెలుగుదేశం కానీ జనసేన కానీ ఎక్కడ స్పందన ఉందో అక్కడ గిరన్న సీదరన్నతో సేదరన్నతో మేము ప్రయాణం చేసి ఎన్నికల్లో నడవాలని ముందు మరో రెండు రోజుల్లో మూడు రోజుల్లో ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే వేళ నెల్లూరు రూరల్ నియోజవర్గంలో తెలుగుదేశం పార్టీలో పెద్ద ఎత్తున చేరిక అనేక మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈ ఎన్నికలు వచ్చే వేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చెప్తూ ఉన్నారు ముఖ్యంగా ఈరోజు నెల్లూరు రూరల్ మండలం దొంతాలి ఎంపీటీసీ చుండీ అరుణమ్మ గారు చండి దొంతాల ఎంపీటీసీ చండీ అరుణమ్మ గారు అదేవిధంగా చండీ శంకరా యాదవ్ గారు వారితో పాటు వార్డు మెంబర్లు వారి మిత్రులందరూ కూడా తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరినటువంటి చండీ శంకరా యాదవ్ని చండీ అరుణమ్మని ఆ యొక్క వార్డు సభ్యుల్ని అందరినీ పేరు పార్టీలోకి స్వాగతిస్తూ ఉన్నాం ఇంకా కూడా మరిన్ని చరికలు ఉన్నాయి అతి త్వరలో నెల్లూరు రూరల్ నియోజకర్గంలో ముగ్గురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు తెలుగుదేశం పార్టీలో చేరబోతు ఉన్నారు ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన వెంటనే ముహూర్తం చూసుకుని వారి ముగ్గురు చరికలు కూడా ఉంటాయి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కీలక నేతలు వ్యవహరిస్తూ ఉన్నారు దాదాపుగా నెల రోజులుగా చూస్తూ ఉన్నారు వాడవాడల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అనేక మంది యువత ఎక్కడికక్కడ స్థానిక నాయకులు వీడి తెలుగుదేశం పార్టీలో చర్చనే కాకుండా అదేవిధంగా వివిధ ప్రజా సంఘాలు తటస్థులు సైతం ఈ ఎన్నికల వేళ తెలుగుదేశం జనసేనకు అండగా నిలవాలని చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని ముందుకు రావటం నాకు చాలా సంతోషంగా ఉంది ముఖ్యంగా ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నేతలందరూ కూడా ఎన్నికలు వచ్చే వేళ పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీలో చేరటం నాకు కూడా చాలా సంతోషంగా ఉంది వారందరినీ చేర్చుకొని పాత కొత్త తేడా లేకుండా అందరినీ సమన్వయం చేసుకుని ముందుకు సాగుతామని చెప్పుని చరిత్ర సృష్టించే అతి పెద్ద మెజార్టీతో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జనసేన గెలవబోతుందని